తెలియబడనీయుడి.
తెలియబడనీయుడి.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
చాలండి చాలండి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన వెనుకడిలో మాటలు దీవించునుగాక. ప్రభువు సమీపముగా ఉన్నాడు అన్నమాట చాలామంది భయంకరంగా ఉందండి. మీరు ఎంతమంది ప్రభు రాకడకు సిద్ధంగా ఉన్నారు? ఒకసారి మీ కుడి చేతి చూపించండి, ప్రభు వస్తే నేను వెళ్ళిపోతున్నాను ధైర్యంగా. చాలామందికి అది భయం పట్టుకుంది. ఇంకేవో లోకంలో వారు ఏవో కార్యకలాపాలు చేయలేము మనకు తెలియదు, కానీ ప్రభువు రాకడ సమీపంగా ఉంది, సిద్ధపడండి అని సంఘానికి దేవుని సేవకులు చెప్తూ ఉంటే, మరి ఇక్కడ రాజేష్ గారు కానీ అక్కడ బర్నబాస్ గారు కానీ ఈ సత్యాన్ని ప్రకటిస్తున్నటువంటి వారి మీద మరి ఈ ట్రోల్స్ వేస్తూ ఉన్నారు. కానీ లేఖనాలు చెప్తూ ఉన్నాయి, సూచనలు జరుగుతూ ఉన్నాయి, ప్రభువు రాకడ సమీపముగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క సంఘములో వాక్యం వింటున్నటువంటి మీరు కానీ నేను కానీ ధన్యులం. మనమందరం సిద్ధపడిపోయి ఉన్నాం. ఒకసారి సముద్రంలో స్నానంకి వెళ్ళామండి మనం. వర్షం మన మీద పడితే ఏంటి, పడకపోతే ఏంటండి, అలాగే నీటిలోనే ఉన్నాం కదా. అలాగే రక్షించబడ్డాం కాబట్టి ప్రభువు ఇప్పుడు వచ్చినా రెండు వేల ఇరవై ఏడు వచ్చినా వెళ్ళిపోతాం అన్నారు అన్నారని ఇప్పుడు అన్నారు, రెండు వేల ఇరవై ఏడు అన్నారని ఇది ఒక దుర్బోధ అని చెప్తున్నారు. కానీ ప్రభువు రాకడ సమీపంగా ఉన్నది అన్నదే మన మాట, దేవుని మాట. కాబట్టి ఆ రాకడకు సిద్ధముగా ఉందాం. అయితే ఒక మాట చెప్తూ ఉన్నారు, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. ఎంతమంది ఆనందంగా ఉన్నాం? ఏమండి ఒకసారి చెప్పండి, ఎంతమంది ఆనందంగా ఉన్నాం? ఒక మాట చెప్తాను అక్కడ, ఎల్లప్పుడూ ఆనందించుడు అనే మాట గమనించండి. ఎల్లప్పుడూ అంటే అది కష్టమైనా ఆ కష్టంలో కూడా ఆనందించాలని దాని అర్థం. కష్టమైన, బాధ అయినా, సంతోషమైన ఆనందం ఆనందమే. ఎందులో ఆనందించాలి? క్రీస్తులో ఆనందించాలి. ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును, మీ సహనము సకల జనులకు తెలియజే తెలియబడనీయుడి. అదే మనకు లేదండి. నిలబడ్డ నాకు కూడా అంతే, దేవుని సహనం తెలుసు. అయినా కానీ మన సహనం ఎవరికి తెలియాలండి? సకల జనులకు తెలియాలి. మన ఆనందం, మన సంతోషం ఎప్పుడు ఎల్లప్పుడూ ఆనందంగానే ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభువు రాకడ సమీపముగా ఉన్నది. మనము ఆనందంగా ఉంటేనే ప్రభువు మాటలు వినడానికి అనేక జనులు వస్తారు. కాబట్టి జనులకు మనము మన సహనాన్ని తెలియజేయాలని వాక్యం సెలవిస్తుంది. ఎంతమంది సహనంగా ఉన్నాం? ఒకసారి ఆలోచిద్దాం. మన గృహాల్లో లేక మన చుట్టుప్రక్కల ఏవైనా చిన్న తగాదాలు వస్తే అప్పుడు బయటపడుతుందండి మన సహనం.
మన ఆనందం విశ్వాసులకు తగనవి మనం చేయకూడదనే దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. అందుకనే దేవుని మందిరం ఉంది, సంఘం ఉంది. కాబట్టి సంఘంలోనికి వచ్చి దేవుని సంగతులు నేర్చుకోవాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ మీకు దైవజనులు ఉన్నారు, ఇక్కడ సంఘం ఉంది, సత్యాన్ని బోధించే దైవజనులు మరి దేవుని సేవకులు ఉంటుండగా మరి ప్రతి దినము నియమించబడ్డ కూడికలు వచ్చి దేవుని నామాన్ని మహిమపరుస్తూ సంఘంలోనికి మీరు అందరూ రావాలని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మన ఆనందం ఎప్పుడు ఉండాలండి? ఎల్లప్పుడూ ఉండాలి. ఎల్లప్పుడూ నేను ఆనందిస్తానని మరి బిగ్గరగా దేవుని నామాన్ని స్తుతిద్దాం. అయితే ఈ సమయంలో ప్రభువు నందు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి అన్నప్పుడు ఒక మాట చెప్పాను నేను. అది కష్టమైన కానీ ఆనందంగానే ఉండాలని చెప్తూ ఉన్న దేవుని వాక్యం. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి మనకు కనపడతాడు. ఆ రెండు మాటలు ఒకటే రెండు మాటలు చదువుకుని మనం ఆగిపోదాము. మనకందరికీ తెలిసినటువంటి ఆ భక్తుడే అపొస్తలుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము. మన పాట మాత్రం మర్చిపోవద్దు. ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి. అది ఏ పరిస్థితి అయినా కానీ ఆనందించాలి అండి. ఏ పరిస్థితి అయినా కానీ ఆనందించాలి. ఒక భక్తుడు మనకు కనబడుతున్నాడు, చూద్దాము. అపొస్తలుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము చూడండి, యాభై ఏడవ వచనం. అప్పుడు వారు పెద్ద కేక కేకలు వేసి చెవులు మూసుకుని, అపోస్తుల కార్యముల గ్రంథం ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుగులు అతను పడగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
ఏకముగా పడి పట్టణపు వెలుగులు అతన్ని పడగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు పౌలు అను యొక్క యవనుని
సాక్షులు యవ్వనుని పాదముల యొద్ద వస్త్రములు పెట్టిరి.
తమ వస్త్రములను పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టి
యాభై ఆరో వచనం చూడండి అమ్మ, యాభై ఆరు.
ఆకాశం తెరువబడి మనుష్య కుమారుడు కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుట చూచున్నానని చెప్పెను.
ఆకాశము తెరవబడి దేవుని కుడిపార్శ్వమున నిలిచి చూసి అప్పుడు వారు పెద్ద కేక వేసి అనే మాట చూస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క అధ్యాయమంతా మనం గమనిస్తే మనకు ఒక భక్తుడు కనబడుతున్నాడండి. ఆయన స్తెఫను. స్తెఫను ఎట్టి ఏ సందర్భంలో ఉన్నాడు, ఏ పరిస్థితిలో ఉన్నాడు చదవండి అదంతా. ఏడవ అధ్యాయం అంతా చదివితే మరణానికి సమీపముగా ఉన్నాడు. కానీ ఎవరి పరిచర్య చేస్తున్నాడు? ఏమంటే ఎవరి పరిచర్య చేస్తున్నాడు? ప్రభువు పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఇందాక మనం ఏమన్నాం వాక్యంలో? ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి. ఇక్కడ ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడుతున్నటువంటి సందర్భం అయినా కానీ కింద వచ్చిన వాళ్ళు ఆఖరి వచ్చిన మీరు చదవండి. అక్కడ ఉన్నటువంటి వారిని క్షమి అక్కడ ఉన్నటువంటి వారిని స్తెఫను క్షమిస్తున్నాడు.
మోకాళ్ళూని.
ఎవరు క్షమిస్తారండి? కష్టంలో ఉన్న వాళ్ళు క్షమిస్తారా? ఆనందంలో ఉన్న వాళ్ళు క్షమిస్తారా? చెప్పండి, చెప్పండి, మాట్లాడండి, అందరూ మాట్లాడుకుందాం. ఆనందం ఉన్నవారు క్షమిస్తారు. నిజానికి ఇక్కడ స్తెఫను ఉన్న పరిస్థితి ఏమండి? రాళ్లతో కొట్టి చంపుతున్నారు. రాళ్లతో కొట్టి చంపడం అంటే ఒక్కసారి ఉరి తీయడం కాదు, లేక ఒక్కసారి మనము ఏదైనా తాగి చనిపోవడం కాదు. రాళ్ళ కొట్టి చంపడం అంటే అది చాలా దారుణమైనటువంటి మరణం. ఒక్కసారి చనిపోవడండి మనిషి.
అట్టి మరణాన్ని అనుభవిస్తూ కూడా ఆ నేరము వీళ్లపైకి వద్దని చెప్తూ ఉన్నాడంటే ఎంతగా క్షమించాడు. అందుకని చెప్తుంది దేవుని వాక్యం, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, సకల జనులకు మీ సహనము తెలియజేయనీయుడు. అక్కడ ఉన్నటువంటి స్తెఫను గారు అక్కడ ఉన్నటువంటి జనులకు తన సహనాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, విశ్వాసకది తగినది. మన సహనం ఎలా ఉంది? నిలబడి చెప్తున్న నేను కానీ వింటున్నటువంటి మీరు కానీ మీ సహనం ఎలా ఉంది? ఎల్లప్పుడూ ఆనందిస్తున్నారా? చిన్న కష్టం వస్తే మా గృహంలో ఎందుకు జరగాలి ఎలాగునా? ఎవరైనా మన గృహంలో మరి ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే ఇంతకాలం ఉండి మా ఇంట్లోనే ఇలా జరగాల, మేము చిన్నప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాం, మా గృహంలోనే ఇలా జరగాలనా? ఏదైనా జరిగిందంటే అది దేవుని మహిమార్థమే జరుగుతుందని దైవవాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ చెప్తున్నాడు పౌలు గారు, మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మరణించినప్పుడు ఎలాగైతే చెప్పారో ఇక్కడ స్తెఫను కూడా అలాగనే చెప్తున్నాడు. వారిని రాళ్లతో కొట్టి చెప్పిన వారిని క్షమిస్తున్నాడంటే దాని అర్థం ఏంటంటే ఆ మరణంలో కూడా ఆనందాన్ని వెతుకుతున్నాడు స్తెఫను. ఎవరి నిమిత్తం? ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సాక్ష్యాన్ని విన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన దినాల్లో అతను ఉన్నాడు. ఆ యొక్క సాక్ష్యాన్ని తన జీవితంలో నెరవేర్చాడు. ఇప్పుడు మనం చెప్తాము, నేను ఆనందిస్తాను, ఎల్లప్పుడూ ఆనందిస్తాను, నా సహనము సకల జనులకు తెలియజేస్తాను అనే ఒక నిశ్చయంతో మనం ఇక్కడి నుంచి వెళదాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం ఎప్పుడూ ఆనందించాలనే సత్యాన్ని మనము మరి సకల జనులకు తెలియజేద్దాం. ఇట్టి ఆలోచన కానీ లేక ఇట్టి మనసు కానీ ఎవరికి కలుగుతుందంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడి ఉంది. ఇలాగున మనం సహనముగా ఉండడం కానీ ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడం కానీ ఒకరికే సాధ్యమవుతుంది. వాళ్ళు వాళ్ళు ఎవరు, ఆ లక్షణాలు మనలో ఉన్నాయో లేదో గమనిద్దాం. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక చదివిన వాక్య భాగములే ఒకసారి మనం పరిశీలిద్దాం. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, అది అందరికీ తెలిసిన వాక్య భాగమే. దేవుని సేవకులు చాలా పర్యాలు మీకు చెప్పుంటారు, అయినా మనం విందాం. ఇరవై వచనం, రెండు ఇరవై.
నేను క్రీస్తుతో
నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక్కడ జీవించువాడను నేను కాను.
ఇకను జీవించువాడు క్రీస్తే నాలో జీవించున్నాడు.
ఆగుదామండి, చెప్పు, మనము అప్లై చేసుకుందాం. మరి ఆ లక్షణాలు మనలో ఉన్నాయి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అనే లక్షణం మనలో ఉందా? అక్కడ మన స్తెఫనులో ఆ మాట చూస్తూ ఉన్నామండి. ఆయన క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాడని అనుభవం ఉంది కాబట్టి రాళ్ళతో చంపబడ్డ కానీ కొట్టబడ్డ కానీ వారిని క్షమించాడు, ఆనందిస్తున్నాడు మరణంలో కూడా. అదే చెప్తూ ఉన్నాడు, నేను క్రీస్తుతో సిలువ వేయబడి ఉన్నాను, ఇక్కడ జీవించువాడను నేను కాదు, నాలో జీవించువాడు క్రీస్తే. ఆ యొక్క మరి అనుభవం నీలో ఉంటే ఈ లోకంలో ఎట్టి పరిస్థితులైనా ఆనందిస్తామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఒకసారి ఆలోచించండి ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఈ యొక్క గలతీలకు రాస్తూ పౌలు గారు చెప్తున్నటువంటి మాటను మనం గమనిస్తే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడాలని అనుభవం మనకు కావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి అనుభవం నీలో ఉందా? ఒకసారి వాక్యాన్ని పరిశీలించుకుందాం. ఇక్కడ ఎంతమంది నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను అనే అనుభవంలో ఉన్నారు? ఒకసారి మీరు చేయి చూపించండి. ఏమా మీరు లేరా? మీరు క్రీస్తుతో సిలువ వేయబడలేదా? మనమందరం కూడా ఎప్పుడైతే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించామో మనమందరం కూడా క్రీస్తుతో సిలువ వేయబడి ఉన్నాము. ఇక దాంట్లో ఇంకా రెండు మరి ఆన్సరే మనకు లేదు, ఒకటే ఆన్సర్, ఒకటే జవాబు. మనం అందరం ఏమయ్యాం? క్రీస్తుతో సిలువ వేయబడ్డాం. కాబట్టి ఇప్పుడు మనం ఎందులో ఆనందం ఎల్లప్పుడూ ఆనందించాలి క్రీస్తునందు. కారణం ఏంటంటే ఇక జీవించి వాడను నేను కాదు, అనుభవం స్థపంలో మనం చూస్తూ ఉంటాం. ఇక జీవించి వాడను నేను కాదు, క్రీస్తు కొరకు నా యొక్క మరణాన్ని లేక నేను చనిపోవడానికైనా సిద్ధమని చంపిన వారిని సైతము క్రీస్తు వలె క్షమించాడండి. అట్టి లక్షణాలు మనలో ఉండాలని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఇట్టి స్తెఫను మరణిస్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ మరణాన్ని సమ్మతించాడు. ఎవరండి ఆయన? చూడండి అక్కడ సౌలు. అతని గురించి రాయబడినటువంటి సందర్భంలో ఇప్పుడు మనం తిమోతికి రాసిన పత్రికలో చూద్దాం. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, ఆ మాట మొదటి అధ్యాయంలో ఉంటుంది, గమనించండి. ఆయన తన స్వయంగా తానే చెప్తాడు తన నోట. పన్నెండవ వచనం చూడండి, మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసు క్రీస్తు యేసుకు తెలియక అవిశ్వాసం వల్ల చేసింది కనుక కనికరించబడి తిని. స్తెఫను చనిపోయినప్పుడు సాక్షిగా ఉన్న సౌలు చెప్తున్నటువంటి సాక్ష్యం, పూర్వము నేను దోషకుడను హింసకుడను హానికరుడను అని చెప్తూ నన్ను బలపరిచిన ప్రభు అయిన క్రీస్తు అంటున్నాడండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు అనేది విశ్వాసం ఉంచాడో, యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తిని అనుభ అనుభవిస్తూ ఉన్నాడో, యేసుక్రీస్తు ప్రభు వారి వల్లనే నీతిమంతుడని గ్రహించాడు. ఇప్పుడు చెప్తున్నటువంటి సాక్ష్యం, తెలియక అవిశ్వాసం వల్ల చేసి తిని ఇప్పుడు కనికరించబడ్డాను అని స్తెఫను లేక పౌలు గారు చెప్తున్నటువంటి సాక్ష్యం మనం చూస్తే ఆయన ఒక సందర్భంలో చెప్తారు. ఆయన పడ్డ సేవలో ఆయన పడ్డ బాధలు చెప్తున్నాడు. సముద్రంలో ఆయన పడ్డ బాధలు, మరి అధికారుల చేత బెత్తముతో తిన్న దెబ్బలు, ఇవన్నీ మనం చదువుతూ ఉన్నప్పుడు ఇంతగా ఆయన శ్రమ పెట్టబడ్డాడా? ఎందుకు ఆనందిస్తున్నాడు? చెప్తున్నాం కదా దేవుని వాక్యంలో, ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడు అనే సందర్భం భక్తుల జీవితంలో మనం చూస్తున్నామని కారణం ఏంటంటే వారు యేసుక్రీస్తు వారి వైపు మాత్రమే తన దృష్టి ఉంచారండి. ఇక్కడ పౌలు గారు కూడా అంతే మనం చూస్తూ ఉన్నాం. ప్రభువారు ఎప్పుడైతే పౌలును దర్శించారో ఎన్ని శ్రమలు అనుభవించినా కానీ వాటిని ఆనందంగానే భరిస్తున్నాడండి.
సముద్ర ప్రయాణాలలో ఇబ్బందులు పడుతున్నా కానీ, అధికారులు యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటిస్తున్నప్పుడు తరిమి తరిమి కొడుతున్నప్పుడు కానీ దాగుకుని దేవుని పరిచర్య చేసినటువంటి పౌలు. నిజానికి ఈ పౌలు గురించి మనం చూస్తే ఇందాక మనం విన్నాం, ఉన్నత విద్య కలిగిన వాడు, మరి ఉన్నతమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి వాడు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్నటువంటి వాడు, వాటిని పెంటతో సమానంగా ఎంచుకుని దేవుని పనిలో ఆనందిస్తున్నాడండి. దేవుని పని సులువా? దేవుని సేవకులు సేవ చేస్తూ ఉన్నప్పుడు, పరిచర్యకి వెళుతున్నప్పుడు వారి ఇబ్బందులు నేను చాలా సందర్భాలు చూస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను చాలా చిన్నతనం నుంచి దేవుని సేవకులుతున్నాను కాబట్టి. అయినా వారు ప్రభు అందు ఆనందిస్తూ ఉన్నారండి. ఒక్కొక్క సమయంలో తినడానికి సరైనటువంటి వసతులు లేనటువంటి సందర్భాలు మనం చూస్తాం సేవకుల విషయంలో. ప్రయాణాలు చేస్తున్నప్పుడు సరైనటువంటి ప్రయాణ సాధనాలు లేకుండానే వారు ప్రయాణం చేస్తారు. కేవలము క్రీస్తునందు ఆనందించి మాత్రమే ఎల్లప్పుడూ ఆనందించండి అనే వాక్యాన్ని పట్టుకుని వారు సేవ చేస్తూ ఉన్నారండి. ఆ సందర్భంలో మనం పౌలు గారి జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ఎప్పుడు ఆనందిస్తామో తెలుసా? ఎల్లప్పుడూ ఆనందించే ప్రభువులో నేను సిలువ వేయబడ్డానన్న అనుభవంలో ఉంటే మాత్రమే ఆనందిస్తాం. అటు అనుభవం మనకుందా? ఒకసారి మనం పరిశీలన చేసుకుందామండి. విశ్వాసి అయినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభువారి యందు ఆనందించడం అనేది నేర్చుకో ఎప్పుడు నేర్చుకుంటామో తెలుసా? క్రీస్తు పొందినటువంటి శ్రమలు అనుభవంలోనికి వస్తే కనుక ఖచ్చితంగా ఆనందిస్తామండి. ఎట్టి సందర్భంలోనైనా కానీ, నీకు ఎట్టి శ్రమలు వచ్చినా కానీ నువ్వు ఆనందిస్తావు. ప్రభువారు నీకు మేలు చేస్తారు ఖచ్చితంగా. ఈ యొక్క శ్రమలు ఎన్న తగినవి కాదు అని దైవ గ్రంథంలో లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎప్పటి శ్రమలు ఎన్న తగినవి కావు అంటున్నారు. అంటే అవి లెక్క చేయడానికి అవకాశమే లేదు. ఒకవేళ మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా కానీ వాటి వల్ల మనం బాధపడవలసిన పని లేదు. కారణం ఏంటంటే మనం ఎవరిలో ఆనందిస్తున్నాం? క్రీస్తులో ఆనందిస్తున్నాం. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మీ సహనము సకల జనులకు తెలియజేయండి. సౌ పౌలు గారి సహనము సకల జనులు చూస్తూ ఉన్నారు. స్తెఫను గారి సహనము సకల జనులు చూస్తూ ఉన్నారు. వీటన్నిటికంటే ముఖ్యుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క సహనము. అక్కడ ఉన్నటువంటి రాజు చూశాడా లేదండి? సిలువకు అప్పగించినటువంటి రాజు చూశాడా లేదా? ఈ నీతిమంతుడు, ఈ నీతిమంతుడు ఈయనలో నాకు ఏ దోషము కనబడటం లేదు అన్నాడండి పిలాతు. పిలాతు భార్య మరి ఒక సందేశం పంపింది, ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అంటుందండి. అక్కడ ఉన్నటువంటి దొంగ ఆయన పొడుస్తూ, ఈయన నిజముగా దేవుని దేవుని కుమారుడే. ఎంతగా ఆయన సహనాన్ని చూశారు ఒకసారి ఆలోచించండి. తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరికి తెలియదు అంటున్నాడండి ప్రభువారు. నువ్వు ఒంటిపైన నూలు పోగు కూడా లేకుండా తీసివేసేశారండి. అయినా కానీ ఆయన సహనము సకల జనులకు తెలియజేయబడింది. ప్రియులారా, అట్టి ప్రభువునికి తండ్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి, నేను ఎలా ఉండాలి? దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం నీతిమంతుడైన ఉత్తరవాది యొక్క కుమారులమండి.
మన తండ్రి నీతిమంతుడు, మన యేసుక్రీస్తు ప్రభు వారు నీతిమంతుడు. ప్రియులారా, ఈ యొక్క మధ్యాహ్న సమయమందు దేవుని వాక్యాన్ని గ్రహిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసి అయినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎల్లప్పుడూ ఆనందం ఆనందపడదాం. ఎప్పుడూ ఆనందిద్దాం దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనైనా. ఎల్లప్పుడూ అంటే అది ఏ పరిస్థితి అయినా అది జ్ఞాపకం పెట్టుకొని చాలు. ఈ సందర్భంలో మరి ఇంకొక వ్యక్తిని మనం చూద్దాం, గమనిద్దాం. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయము. యోహాను సువార్త నాలుగో అధ్యాయం. ఇవన్నీ ఉన్న మాటలే కానీ మనం గుర్తు చేసుకుందాం అంతే. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూడండి. మీరు వచ్చి
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, చూడుడి, ఈయన క్రీస్తు కాడా?
నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి. ఆ చాలండి. నాతో చెప్పిన మనిషిని చూడు అని చెప్పే ఆ స్త్రీ ఎవరండి? సమరయ స్త్రీ. ఆమె గురించి చాలా సందర్భాల్లో చాలా ప్రసంగాలు మనం విన్నాం. ఆమె ఇప్పుడు చెప్తున్నటువంటి సాక్ష్యం, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూడుడి అని ఆమె బాధతో చెప్తుందా, ఆనందంతో చెప్తుందా? ఆలోచించండి. అది ఆ పాయింట్ మనం పట్టుకుంటే మన వాక్యం అర్థమైపోయినట్టే. నేను చేసిన వాడిని నాతో చెప్పిన వాడిని చూడుడి. ఆయన ఏం చెప్పాడు అవన్నీ మనకి సెకండరీ, వాటి గురించి మనకు అవసరం లేదు. మన వాక్యం ఏమంటే, సమరయ స్త్రీ ఆమె గురించి చెడ్డ సమాచారమే ఉంది, చెడ్డ సమాచారమే చెప్తున్నారు. కానీ ఆ మధ్యాహ్న సమయంలో బావ దగ్గరికి, యాకోబు బావ దగ్గరికి నీళ్ళకి వచ్చిందంటే ఆమె వ్యభిచారి, ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఆమెతో యేసుక్రీస్తు ప్రభు వారు రక్షణ గురించి చెప్పినటువంటి విషయాలను ఆమె అంగీకరించింది. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాలు అనుసరిస్తూ ఉండగా ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులు కాలేరు, నా ద్వారా నీతిమంతులు అని వాక్యం చెప్పుంటారు ప్రభువారు. అవన్నీ చూస్తున్నప్పుడు ఆమె బ్రతుకు బయటపడి ధైర్యముగా ఆయనతో పాటు నడుస్తూ ఆనందముగా కేకలు వేస్తూ చెప్తున్నటువంటి మాట, నేను చేసిన వాడిని నాతో చెప్పిన వాడిని సూదుడు రండి, ఈయన క్రీస్తు కాడా అంటే ఈయన దేవుడు కాడా. క్రీస్తు అంటే ఎవరండి? అభిషక్తుడు. అభిషక్తుడు అంటే ఎవరండి? దేవుడు. యేసు అంటే ఎవరండి? ఎవరండి? నరుడు, మానవుడు. అయితే క్రీస్తు కాడా అంటే వారు ఆ దినాల్లో క్రీస్తుని అంగీకరించేవారు కాదు యూదా జనాంగం. కాబట్టి మరి ఆ స్త్రీ చెప్తుంది, ఈయన క్రీస్తు కాడా, నా యొక్క స్థితిని అంతా వివరించాడు తెరపైన చూపించినట్టుగా. ఈయన క్రీస్తు కాడా కాబట్టి నా ఆనందం, నా బ్రతుకే కాదు, అసలు ఏమి జరిగిందో నాలో ఉన్న లోపమేంటో ఎత్తి చూపించినటువంటి వాడు, నా స్థితులన్నీ, నా స్థితిలో ఉన్నటువంటి లేక నా జీవితంలో విషయాలన్నీ మరి వివరించినటువంటి వాడు సూదురు గాని రండి అని ఎవరైనా చెప్తారండి ఆ విషయాన్ని? ఆనందంలో ఉంది, క్రీస్తుని అనుసరించి జీవిస్తుంది. లేక జీవించేవాడను నేను కాదు, క్రీస్తే నాలో, నేనే క్రీస్తులో నాలో జీవిస్తున్నాడు అని ఇట్టి సాక్ష్యం కలిగినటువంటి వారే ఇట్టి ధైర్యంగా ఉంటారండి.
కాబట్టి మధ్యాహ్న సమయంలో మనం ముగ్గురు ముగ్గురు మరి భక్తుల విషయాలు మనం విన్నాం. అంతకంటే విశేషంగా క్రీస్తు ప్రభు వారి గురించి విన్నాం. మన సహనము సకల జనులకు తెలియజేయబడాలంటే మనం ఎప్పుడూ ఆనందిస్తూనే ఉండాలి, ఎల్లప్పుడూ ఆనందిస్తూనే ఉండాలి. ఏంటి వీళ్ళంతా మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఆర్థికంగా వీళ్ళు బలహీనంగా ఉన్నారు, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సేవకునికి సంఘంలో మరి జనులు లేరు, వీళ్ళు ఎలా పోషించబడుతున్నారు? ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఈ ఆనందంగా ఎంతగా ఆనందపడుతున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఈయన యొక్క విశ్వాసాన్ని చూసి వాళ్ళు ఖచ్చితంగా మారతారా మారరండి? ఏమంటే మారతారా మారరా? ఇప్పుడు దేవుని సేవకులు ఉన్నారండి, మరి రాజేష్ గారు ఉన్నారు, మరి విపరీతమైనటువంటి జనాంగం ఉన్నారా సంఘంలో? అయినా ఆయన పోషించబడటం లేదా? చాలా సుదూర ప్రాంతాలకు ఆయన వెళ్ళి దేవుని వాక్యం అందిస్తారండి. మరి ప్రవక్త స్వదేశంలో ఘనత వహించడని దేవుని వాక్యమే సెలవిస్తూ ఉంది. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ ఉన్నటువంటి జనులు అంగీకరించలేదు. అలాగనే మరి మన మధ్యలో ఉన్నటువంటి దేవుని సేవకులు మనవాడనే ఫీలింగ్తో మనం ఉంటాం. మేమైనా అంతేనండి, బర్నబా ఉంటారు కదండి, బర్నబానే మనం మేము అలాగే చూస్తాం. కానీ నిజానికి వారు పోషించబడుతున్నారంటే దాని అర్థం ఏంటంటే ఈ వాక్యమే వాళ్ళు పట్టుకుని జీవిస్తున్నారు. ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, మీ యొక్క సహనము సకల జనులకు తెలియజేయనుడి. ఇట్టి సహనముగా మీరు ఉంటున్నప్పుడు మిమ్మల్ని బట్టి జనులు మారరా? దేవుని సన్నిధికి రారా? ఇది నానా ఇంతమందిగా దేవుని సంఘానికి కూడి వచ్చారంటే దాని అర్థమేమి? మీ సేవకుని బట్టి కాదా? సేవకుడు చెప్తున్నటువంటి వాక్యము బట్టి కాదా? ఆనందించండి ప్రియులారా. ఆనాడు స్తెఫను బట్టి పౌలు మారలేదా? ఆలోచించండి. తన మరణం అంత భయంకరంగా ఉంటున్నప్పుడు, తండ్రి మీరు ఏమి చేస్తున్నారు వీరికి తెలియడం లేదన్నప్పుడు, ఆ సహనాన్ని పౌలు చూస్తున్నప్పుడు పౌలు మారలేదా? ఇక జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడని ఆనందంగా మరి అతడు బాధలో కూడా ఆనందపడ్డటువంటి స్థితిని పౌలు చూసి ఇప్పుడు కష్టాలు కూడా పౌలు అనుభవించడం లేదండి. గొప్ప ఉద్యోగం చేయవలసిన వాడు సేవ నిమిత్తమై డేరాలు కట్టుకుని జీవించాడు. సేవ నిమిత్తమై పలుమార్లు అధికారుల చేత దెబ్బలు తిన్నాడు. సేవ నిమిత్తమై ఎన్నో కష్టాలు అనుభవించాడు. కానీ ధైర్యంగా జీవిస్తున్నాడు. కొరింథీయులకు రాసిన పన్నెండు మొదటి అధ్యాయం పన్నెండో వచనం తర్వాత చదవండి. అతిశయపడుకుండుట నాకు వీలు కాదని చెప్తున్నాడండి. కారణం ఏంటో తెలుసా? పౌలు గారిని రాళ్లతో కొట్టి చంపేశారండి. చంపితే ఆయన ఆత్మ పరలోకంలో వెళుతున్నప్పుడు నేను ఒక మనిషిని చూసి తిని, ఆ మనుషుడు ఎట్టివాడు నాకు తెలియదు కానీ అక్కడ ఉన్నటువంటి మాటలు నాకు అర్థమవడం అవడం లేదు కానీ అని చెప్తూ ఉన్నాడండి. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? రాళ్లతో కొట్టి చంపినా కానీ ప్రభువారి యొక్క కృపచేత రక్షించబడ్డటువంటి పౌలు గారు సాక్ష్యమిస్తున్నారండి. ఒకప్పుడు క్రైస్తవ సంఘాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నటువంటి పౌలు గారు ఇప్పుడు సంఘాన్ని కడుతున్నాడండి. సంఘము కొరకు దెబ్బలు తింటున్నాడండి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? దేవుని వాక్యం. ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. స్తెఫను చంపడానికి సమ్మతించినటువంటి నేను, సంఘాన్ని పాడు చేస్తున్నటువంటి నేను, మరి క్రీస్తులో ఎంత గొప్పతనం ఉందా అని గ్రహించి ఒక దినాన క్రీస్తు సంఘాన్ని పాడు చేయవలసిన వాడు సంఘాలకు పత్రికలు రాస్తూ ఉన్నాడు. చాలా పర్యాలు మనం వింటూ ఉన్నాం. సంఘ పౌలు గారు రాసినటువంటి పత్రికలు లేకపోతే క్రొత్త నిబంధనే లేదు అని దైవ దైవ గ్రంథంలో దేవుని సేవకుల చేత హెచ్చరించబడుతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనం ఎప్పుడు ఆనందించాలని మరి దేవుని యొక్క వాక్యం చేత హెచ్చరించబడుతూ ఉన్నాం. మరి దేవుని వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాం. ఇలాగున్న చాలా సందర్భాలు భక్తుల జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాం. వాక్యాన్ని గ్రహించినటువంటి వారు, దేవుని కొరకు యథార్థముగా జీవిస్తున్నటువంటి వారు, దేవుని కొరకు వారి యొక్క త్యాగాలను మనం చూస్తాం దైవ గ్రంథంలో. మనకందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. తర్వాత చదవండి, మీకు తెలిసినటువంటి వాక్య భాగమే. జక్కయ్య, యేసుక్రీస్తు ప్రభు వారు పిలుస్తున్నారు, నీ ఇంట ఉండవలసి ఉందయ్యా. త్వరగా దిగాడండి, చాలా త్వరగా దిగాడు. అంతకంటే విశేషమైనటువంటి విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారిని తన ఇంట చేర్చుకున్నాడు. అతనికి ఉన్నటువంటి బిరుదేంటో తెలుసా? మోసగాడని చెప్తూ ఉన్నారండి. అక్కడ సుంకాన్ని వసూలు చేసేవారు పాపి అంటున్నారండి. అట్టి పాపి కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకుని తనకున్న ఆస్తినంతా ఇచ్చేసాడండి. ఎంత ఆనందపడుతున్నాడో చూడండి ఒకసారి. ఎల్లప్పుడూ ఆనందించడం అదే ఆనందం. ఇలా చాలా ఉన్నాయి దైవ గ్రంథంలో మన సందర్భాలు గ్రహిస్తే. కాబట్టి చేరి వచ్చినటువంటి మనకు ఆనందం ఉందా? ప్రభువు రాకడ అతి సమీపముగా ఉంది, రాకడ సిద్ధమైంది. నీ గృహంలో వారు నువ్వు ఆనందంగా ఉంటే సకల జనులకు మరి తెలియజేయని దాని అర్థం ఏంటో తెలుసా? నీ యొక్క జీవిత విధానమే ప్రక్కవారు మారడానికి అవకాశం ఉందండి. మనం ప్రార్థనకు వస్తాము, ప్రక్కవారితో తగాదా పెట్టుకుంటే సంఘానికి మన ఇంట్లో వారు ఎలా వస్తారండి? ఆలోచించండి. మన నోట మరి దేవుని వాక్యం రావాల్సినప్పుడు మన నోట మంచి మాటలు రాకపోతే ప్రక్కన వాడు ఎలా మారుతాడు? సకల జనులకు తెలియజేయనివ్వండి నీ ఆనందాన్ని అంటే దాని అర్థం అదే. నీ యొక్క భక్తి జీవితం బట్టి మరి నీ ఇంటి వారు కానీ నా ఇంటి వారు కానీ మారారా? మన సమాజం మారిందా? మన చుట్టుప్రక్కల వారు మారారా? మన సహనము అంటే మన ఓర్పు సకల జనులు పరిశీలిస్తారు. ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్ళిన వారిని ప్రక్క వారు చూస్తారా లేదండి? రోజు ప్రార్థనకి వెళ్ళిపోతుందమ్మా, ఏదమ్మా అదేగా అనేది మాటలు. ఆలోచించండి. మనం మంచి సాక్షిగా జీవిస్తే ఖచ్చితంగా జనులందరూ వస్తారు. మరి పౌలు మారలేదా స్తెఫను చూసి? స్తెఫను యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి మారాడు లేదండి? అంతే కదండి. మరి భక్తులు నేను నమ్మనే నమ్మను, ఇందాక ఉదయకాలంలో అన్నాం కదా, నమ్మనే నమ్మనన్నవాడు క్రీస్తు కొరకు ఇండియా భారతదేశము శతసాక్షి అయ్యాడా లేదా? తోమ బల్లెములతో పొడవబడ్డాడని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? ప్రభువు కొరకు శ్రమను సులకనగా ఎంచారు, అది వేస్ట్గా వ్యర్థముగా ఎంచారు. క్రీస్తు కొరకు మరణించడానికైనా ఇష్టపడ్డారు. కారణం ఏంటో తెలుసా? క్రీస్తులో వారు ఆనందాన్ని వెతుకుతున్నారండి. మనం ఎవరిలో ఎదగాలండి ఆనందం? క్రీస్తులో వెతకాలండి ఆనందం. మన సంతోషం ఈ లోకంలో కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి భోగచ్చలతో కాదు, ఈ లోకంలో ఉన్నవన్నీ క్షణికములో పోతాయండి. ఎల్లప్పుడూ ఆనందించే ఆ యొక్క పరలోక పట్టణానికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. అక్కడ అందుకనే రాశాడు, ప్రభువు రాకడ సిద్ధముగా ఉంది. మన ఆనందమంతా పరలోకములో ఉంది. సదాకాలము మనం పరలోకంలో జీవిస్తాము. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో రాబోతూ ఉన్నారు, ఇది ఖచ్చితం.
దీన్ని ఎవరు మార్చివేయలేరు. ఆయన రాక ఆయన రాకడకు జరుగు సూచనలన్నీ జరుగుతున్నాయి, ప్రవచనాలు నెరవేరబడ్డాయి. ఇప్పుడు మనం పిలుపులో ఉన్నామని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాం. ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. ఆ పిలుపులోనికి మీరు అందరూ రావాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభువా నైనా ఆనందించమనే సందర్భాన్ని ప్రభు మీరు మాతో మాట్లాడారు. ఎల్లప్పుడూ ఆనందించాలని, మా ఆనందము ద్వారా నాయన మా ఆనందాన్ని సకల జనులకు తెలియజేయాలని ప్రభు మీరు హెచ్చరించారు. ప్రభు అందుని బట్టి వందనాలు నాయన. మీరు ఆనందాన్ని వెతికినటువంటి వారు నాయన, ఎల్లప్పుడూ ఆనందాన్ని వెతికిన వారు, ఎట్టి కష్టాలైనా ఆనందాన్ని చూశారు కానీ ప్రభు కష్టాన్ని చూడలేదనే సందర్భంలో భక్తుల యొక్క జీవితాన్ని మరి విశేషముగా మా యొక్క రక్షకుడి యొక్క నాయన సహనాన్ని ప్రభు మీరు మాకు చూపించారు. అందుని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సంఘంలో చేరిన ప్రతి బిడ్డనైనా అట్టి నాయన మరి స్థితిలో ఉండాలని ప్రభు మరొకసారి మీరు తెలియజేస్తూ ఉండగా వాక్యాన్ని అత్తుకుని జీవించేవారుగా నాయన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నాయన సంఘ కాపరి రాజేష్ గారిని బట్టి నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన ప్రభా మరి చెల్లి ప్రభా మరి దేవుని సేవకురాలు బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నాయన ప్రభా వారి అక్క విషయంలో ప్రార్థన చేస్తున్నాం, తల్లిగారి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయన నిలిచి ప్రభావ వారు సేవ చేస్తూ ఉండగా నాయన అనేకులు ప్రభావ వారి సహనాన్ని బట్టి నాయన మీ మందిరానికి రావడానికి నాయన మీరు కృప చూపించండి. నాయన సంఘాన్ని విస్తరింపచేయండి, మీ పరిచర్ని విస్తరింపచేయండి. మీరు రాకడ గుర్తులు జరుగుతూ ఉండగా నాయన మీరు అతి త్వరలో రాబోతూ ఉండగా నాయన అనేక మంది రక్షించబడడానికి మీ దాసులు వాడుకోమని ప్రభావ మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారి ప్రతి అవసరాలు తీర్చండి. అవి ఆర్థికపరమైనవా ఆరోగ్యపరమైనవా ప్రతి విషయాన్ని ప్రభావ మీరే నాయన దీవించమని, ఆశీర్వదించమని, ప్రతి అవసరాలు మీరే తీర్చమని నాయన మీరు అక్కడ నాయన కొరకు నాయన మేము నిలిచి ఉండి మరొకసారి ఇలాగ చేరినాయన మీ వాక్యం మీద ధన్యతను అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఘననామములో ప్రార్థించి మిక్కిలి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, కాపుదల ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందించినట్లుగా, మన సహనము ప్రజలందరికీ కనబడినట్లుగా మనల్ని వాక్యపు యొక్క వెలుగులో నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రేమపూర్వక వందనాలమ్మా.
వందనాలు.
దేవుని ప్రియులు అడగగానే వచ్చి మనకు సహకరించినందుకు రాంబాబు గారికి, సుబ్బు గారికి ఇద్దరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. అందరికీ వందనాలమ్మా. వందనాలు.
ఓకే. రైస్.
ఏం మాట్లాడాలి?
పట్టుకెళ్ళి.